అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. YCP వాళ్ళు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు మనందరం చూసాం. అయితే ఓడిపోయిన తర్వాత అది మరి కాస్త పెరిగింది. పిచ్చి పరాకాష్ఠకు చేరింది అంటారు కదా, దానికి ఇదే ఎగ్జాంపుల్. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. ప్రజల్ని, టీడీపీ వాళ్ళని, వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని, ఇది తప్పు అని చెప్పిన వ్యక్తుల్ని ప్రతి వారి మీద ఇలానే విరుచుకుపడ్డారు. ఓడిపోయిన తర్వాత ఇంకా మరీ ఎక్కువైంది. మరి ఈసారి ఎలక్షన్స్లో పోటీ చేసే ఉద్దేశం ఉందా, లేదంటే Jagan Mohan Reddy గారిని ఇంతటితోనే రాజకీయాలకు స్వస్తి పలికించే ప్రయత్నమా ఇది? వైసీపీ నేతలు చేస్తున్నటువంటి పనులు చూస్తుంటే మనకు అలానే అనిపించింది. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళ భాష, చాలామంది అనేది ఏంటంటే పేర్ని నాని గారు ఏంటి అలా మాట్లాడారు, అబ్బో అలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరంగా ఉంది, అసలు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. వాస్తవానికి వాళ్ళు ఏం వింతగా మాట్లాడట్లా, లేదా అదేం కొత్త కాదు, వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. మొదటి నుంచి ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు opposition వాళ్ళని తిడితేనే వాళ్ళకి పదవులు వస్తాయి. అంతకుముందు కూడా కొనసాగింది ఇదే పద్ధతి, అదే పరంపర ఓడిపోయిన తర్వాత కూడా నడుస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు కూడా అలా తిడితేనే పదవులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా అలా తిడితే ఈసారి సీట్లు ఇస్తారని చెప్పి వాళ్ళ నమ్మకం. పేర్ని నాని గారు మాట్లాడేది ఏంటయ్యా అంటే, రప్ప రప్ప నరుగుతూ అని పబ్లిక్గా ఎందుకురా సవాల్ చేస్తున్నారు, సైలెంట్గా లేపేసేయండి, అది చెప్పాల్సిన అవసరం లేదు, మనం రెండో కంటికి తెలియకుండా పని కానిచ్చేయాలని చెప్పి ఇండైరెక్ట్గా కార్యకర్తలను రెచ్చగొడుతున్నారు. అంటే టీడీపీ వాళ్ళని, వాళ్ళకి ఎదురు తిరిగిన వాళ్ళని సైలెంట్గా నరికేయండి అని చెప్పడం అందులోనే ఆంతర్యం. మనందరికీ అర్థమవుతూనే ఉంది ఆయన వెటకారం మాటలు, ఆయన మాట్లాడే అతి తెలివి ప్రదర్శిస్తూ ఉన్నారనే విషయం కూడా అర్థమవుతుంది. తెలివిగా మాట్లాడుతున్నాను అని చెప్పి అనుకుంటున్నారులే కానీ ఆయన తెలివితేటల్ని అందరూ క్యాచ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఏమంటారంటే ఆయన, నేను రప్ప రప్ప నరకమని చెప్పలేదు, చీకట్లో నరకమని చెప్పలేదు, నేను చెప్పాలనుకుంటే పబ్లిక్గానే నరికేయండి అని చెప్తాను కదా అని చెప్పి అంటూ ఉంటారు. ఆయన మాట్లాడిన వీడియోలు ఉన్నాయి, ఆయన మాట్లాడినటువంటి మాటలు అందరూ విన్నారు, ఆ వీడియోలు చూశారు, ఆయన ఏం మాట్లాడారో జనాలందరికీ తెలుసు. మళ్ళీ దాన్ని కప్పిపుచ్చి మసిపూసి మారేడుగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. టీడీపీ అవ్వచ్చు, వైసీపీ పార్టీ వాళ్ళు అవ్వచ్చు, ఇంకో ఇంకో రాజకీయ పార్టీ ఏదైనా అవ్వచ్చు, అధికారంలో ఉన్నప్పుడు హుందాగా ప్రవర్తించాలి. అధికారం పోయిన తర్వాత మళ్ళీ అధికారంలోకి ఎలా రావాలి అనే దాని మీద ఆలోచన చేసి ప్రజలకు దగ్గరై ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయాలి. అది మానేసి ఎవడో నరుకుతా అంటే నరికేయండి, చీకట్లో నరికేయండి, రెండో కంటికి తెలియకుండా నరికేయండి అని చెప్పి ఈ రకమైనటువంటి ఎంకరేజ్మెంట్ చేయడం వైసీపీ పార్టీ కార్యకర్తలు, వైసీపీ పార్టీ నాయకులు, ఆ నేతలకు మాత్రమే చెల్లింది. టీడీపీలో లేరని నేను చెప్పడం నా ఉద్దేశం కాదు. టీడీపీలో కూడా కొంతమంది వ్యక్తులు ఉన్నారు ఈ తరహా మాటలు మాట్లాడే వ్యక్తులు. కానీ వాళ్ళని కంట్రోల్ చేసేటువంటి పద్ధతి వాళ్ళ అధిష్టానంలో ఉంది. Chandrababu నాయుడు గారు పబ్లిక్గా చెప్తారు ఏమని, ఆడవాళ్ళని కామెంట్స్ చేస్తే సహించేది లేదు. ఎగ్జాంపుల్ చేబ్రోలు కిరణ్ లోపలేశారు. అలాగే వాళ్ళ ఎమ్మెల్యేలు, ఇప్పుడు టీడీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా డిసిప్లిన్ పాటించాలి, ఎలా పడితే అలా మాట్లాడితే ఒప్పుకోమని చెప్పి ఆయన చెప్పారు. అట్లా చెప్పే పరిస్థితి వైసీపీ పార్టీలో లేదు. ఇంకా అగ్రెసివ్గా మాట్లాడి తిట్టి కొట్టి బూతులు మాట్లాడే వ్యక్తులకే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు వైసీపీ పార్టీలో అనేటువంటి మాటలు కూడా ఉన్నాయి. మాటలే ఉంది, అది నిజమే ఒక రకంగా. అట్లా మాట్లాడిన వ్యక్తులకే అక్కడ గుర్తింపు ఉంటుంది. అలా మాట్లాడడానికే అక్కడ ఉన్నటువంటి నాయకులంతా ప్రయత్నం చేస్తూ ఉంటారు. పేర్ని నాని గారు అవ్వచ్చు, కొడాలి నాని గారు అవ్వచ్చు, వల్లభనేని వంశీ గారు అవ్వచ్చు, రోజా గారు అవ్వచ్చు, అంబటి రాంబాబు గారు అవ్వచ్చు. ఈ ఉన్న వ్యక్తులంతా ఈ రకంగా మాట్లాడితే వాళ్ళ గుర్తింపు వస్తుంది అనేది వాళ్ళ ఆలోచన. మీ పార్టీ నాయకుడి దగ్గర గుర్తింపు వస్తుంది, ఓకే. మరి ప్రజల దగ్గర వస్తున్నటువంటి చెడ్డ పేరు, రోజు రోజుకి ప్రజల్లో మీ పార్టీ మీద తగ్గిపోతున్నటువంటి నమ్మకం, మీ నాయకుడి మీద తగ్గిపోతున్న గౌరవం, మీ పార్టీకి తగ్గిపోతున్న ఓట్లు, వీటి మాట ఏంటి? ఎంతవరకు మీరు మీ నాయకుడి దగ్గర గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తాం, ప్రజల్లో నమ్మకం కోల్పోతూ ఉన్నారు. మీకు ఉన్న ఆ 40% ఓటింగ్ ఏదైతే ఉందని మీరు చెప్పుకుంటున్నారో దాన్ని 10-15%కి తెచ్చేటువంటి పరిస్థితి ఉంది మీ మాటలు. జనాలు ఎప్పుడు కూడా ఒక పార్టీకి స్టాండ్ అయి ఉండరు. ఎవరు మంచి చేస్తే వాళ్ళనే గెలిపిద్దాం అనుకుంటారు. ఎందుకంటే ఎగ్జాంపుల్ 2019లో Jagan Mohan Reddy గారికి అంత మెజారిటీ ఇచ్చి గెలిపించారు. ఆయన సరిగా చేయలేదు, జనాలకు నచ్చలేదు, దింపేశారు. 24లో కూటమి ప్రభుత్వాన్ని ఎక్కించారు. ఒకవైపు స్టాండ్ తీసుకోరు. ఎప్పుడు మీరు మాట్లాడే మాట మీ కార్యకర్తలకు నచ్చొచ్చు, మీ opposition వాళ్ళకు కోపం రావచ్చు, కానీ జనాలు మాత్రం హర్షించరు. జనాలకు మీరు మాట్లాడే ప్రతి మాట గుర్తుంటుంది. అరే అధికారంలో లేనప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తారు, ఈ భయం జనాల్లో ఉంటుంది. అలాగే పేర్ని నాని గారు ఒక విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని పట్టుకొని అరే ఒరే వాడు వీడు అలాంటి పదాలు వాడుతూ ఉన్నారు. మనం అధికారంలో ఉన్న వ్యక్తులే opposition లో ఉన్న వ్యక్తుల్ని గౌరవిస్తున్నటువంటి రాజకీయాలు నడుస్తున్నాయి ప్రజెంట్. అలాంటిది opposition లో ఉన్న వ్యక్తి అధికారంలో ఉన్న వ్యక్తుల్ని, అందులో స్వయాన ఒక మంత్రిని పట్టుకొని వాడు వీడు అనడం, అసలు Andhra Pradesh రాజకీయాలు ఇంత దరిద్రంగా ఉన్నాయా అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు రాజధాని లేదు అని జోకులు వేసుకునే పరిస్థితి నుంచి కొంచెం విముక్తి పొంది ఏదో రాజధాని నిర్మాణం జరుగుతుంది అని అనుకునే లోపే Andhra Pradesh లో రాజకీయాలను చూసి పక్క రాష్ట్రాల ప్రజలు పక్క రాష్ట్రాల నేతలు నవ్వుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ వైసీపీ నేతల యొక్క మాటల తీరే దీనికి కారణమని మనం చెప్పుకోవచ్చు. అయ్యన్న పాత్రుడు గారిని కూడా పట్టుకొని ఆయన మాట్లాడే మాటలు, పేర్ని నాని గారు మాట్లాడే మాటలు ఇంకా నువ్వు చావవా అని మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, పేర్ని నాని గారు ఆయనే గతంలో Chandrababu నాయుడు గారు ఆడవాళ్ల మీద కేసులు పెట్టొద్దు, ఆడవాళ్లతో మీకేం పనిరా, పేర్ని నాని మీద ఉందా మీకు ఏసై, వాళ్ళ అబ్బాయి మీద ఉందా ఏసై అని చెప్పిన వ్యక్తి సడన్గా మళ్ళీ ప్లేట్ ఫిరాయించి Chandrababu నాయుడు గారిని తీవ్ర స్థాయిలో విమర్శలు చేయటం, లోకేష్ గారిని వాడు వీడని మాట్లాడటం, అయ్యన్న పాత్రుడు గారిని తిట్టడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, దానికి ఏమనుకోవాలి? జనాల సంగతి పక్కన పెడితే టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ నాయకులు కానీ మాట్లాడే మాట ఏంటంటే, అసలు అధికారంలో కూటమి ప్రభుత్వం ఉందా, YSRCP party ఉందా? ఇదే YSRCP party అధికారంలో ఉండి కూటమి పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఇలా మాట్లాడితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు నడి రోడ్డు మీద బండి కట్టుకుని ఇడిచుకెళ్ళిపోతారు, ఎలాంటి డౌట్ లేదు అనేది కూటమి నేతలు మాట్లాడుతున్నటువంటి మాట. మరి ఎందుకు సైలెంట్గా ఉన్నారు? కూటమి సంబంధించినటువంటి ప్రభుత్వ యంత్రాంగం అవ్వచ్చు, పోలీసు యంత్రాంగం అవ్వచ్చు, కూటమి నేతలు అవ్వచ్చు, ఎందుకు వైసీపీ నాయకులు అరాచకాలను భరిస్తున్నారు అని చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. ఇంకో విషయం ఏంటంటే, ఆ రోజు గుడివాడలో జరిగినటువంటి కార్యక్రమంలో పేర్ని నాని గారు మాట్లాడిన తర్వాత అక్కడికి ఒక మహిళ వచ్చారు. ఆవిడ్ని టీడీపీ కార్యకర్తలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దాన్ని కూడా వివాదం చేసి రాజకీయం చేయాలని చెప్పి పేర్ని నాని గారు చూస్తూ ఉన్నారు. బీసీ మహిళలను అడ్డుకున్నారు, ఇది పెద్ద ఎత్తున వెళ్ళాలి, మనం పెద్ద ఎత్తున ఆందోళన చేయాలి, లోకేష్ గారు చేపించారని చెప్పాలి అని చెప్పి తక్కువ కులం వాళ్ళని కూటమి ప్రభుత్వం హింసిస్తుందని చెప్పి దాన్ని కూడా రాజకీయంగా వాడదామని చూశారు. సరే, అది సక్సెస్ అవ్వలేదు, అది పక్కన పెడదాం.
అని చెప్పి సరే ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదైనా స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే గూండాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పైనుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమైనా చేస్తే బాగుంటుంది. బీసీ లేడీ గౌడ క్యాస్ట్ కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది లీడర్ చెప్తే కానీ మనోళ్ళు గట్టిగా రాలేదు.
ఈ రకమైనటువంటి ధోరణితో, ఈ రకమైనటువంటి మాటలతో మనం చూస్తున్నాం. ఇంకో మాట కూడా అన్నారు ఆయన, సైలెంట్గా వేసేయాలి, తెల్లారి పొద్దున వెళ్ళిపోయి అయ్యా ఏం జరిగింది, అమ్మా ఏం జరిగిందని పరామర్శించాలి. అంటే మనమే చంపేసి మనమే పరామర్శకి వెళ్ళాలని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. రంగస్థలం సినిమాలో జగపతి బాబు కనుక ఒకరిని చంపేసి ఇంటికి వెళ్ళి తెల్లారి పొద్దున్నే దేవుడు చాలా దుర్మార్గుడు, చెట్టుకు బాగా పండిన కాయను చూసి కోసుకుంటాడు అని చెప్పి పరామర్శించి వస్తాడు. ఆ టైపులో ఈ వైసీపీ పార్టీ కార్యకర్తల్ని ఎగేస్తున్నారు పేర్ని నాని గారు. మనమే చంపేసి మనమే పరామర్శిద్దాం అని చెప్పడం ఆయన ఉద్దేశం.
ఎంతవరకు కరెక్ట్ ఇది? ఆల్రెడీ మీరు ఒకసారి అధికారంలో ఉన్నారు, ఎమ్మెల్యేగా పనిచేసి వచ్చారు, మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. అలాంటి వ్యక్తి ఎంత బాధ్యతగా మాట్లాడాలి? సమాజం పట్ల మీకు ఎంత బాధ్యత ఉండాలి? తర్వాతి తరానికి మీరేం తెలియజేయాలి? కార్యకర్తలకు మీరేం నేర్పాలి? చంపండి నరకండి అనే ధోరణితో మాట్లాడతారా? అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. కూటమి ప్రభుత్వం ఉందా అధికారంలో, లేదా YSRCP party ఉందా అని చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. దాని మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.